హాయ్, నమస్తే, welcome to ManamTv. ఏదైతే మాజీ ఎంపీ నందిగం సురేష్ అయితే సత్తెనపల్లి కోర్టులో అయితే లొంగిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఏదైతే గతంలో 2020లో అయితే ఆమె మహాలక్ష్మమ్మ అనే ఒక మహిళపై దాడి చేసినట్లుగా ఆయనపై కేసు నమోదైంది. అయితే అందులో ఆయన A1గా నందిగం సురేష్, A2గా అప్పిరెడ్డి, A3గా మేకల వెంకట్, A4గా మేకల సురేష్, అదేవిధంగా అయినవెల్లి సుధీర్ A4గా అయితే ఉండడం జరిగింది. ఈ కేసులో ఇప్పటికే కొంతమందికి అయితే లొంగిపోయినప్పుడు బెయిల్ ఇవ్వడం జరిగింది. అయితే నందిగం సురేష్ గతంలో వేరే కేసులో ఉండడం, ఇప్పుడు మెజిస్ట్రేట్ ముందు వచ్చి డైరెక్ట్గా సత్తెనపల్లి హైకోర్టులో అయితే లొంగిపోవడంతో కోర్టులో లొంగిపోయిన అనంతరం అయితే కోర్టులో జడ్జి అయితే బెయిల్ ఇవ్వడం జరిగింది. అయితే ఇది మొత్తం ఇష్యూ అంతా కూడా చూసుకుంటే నందిగామ సురేష్పై అయితే కనుక 323, 354, అదేవిధంగా 506, 509 సెక్షన్ల కింద అయితే కేసు నమోదైంది. అయితే నందిగం సురేష్ మహాలక్ష్మమ్మ అనే మహిళను దారి కాసి ఆపి దారుణంగా దూషించడం, తిట్టడం, దాడి చేయడం అంటూ కూడా ఈ క్రమంలో అయితే కేసు నమోదైంది. అప్పట్లో వైసీపీ గవర్నమెంట్లో అయితే అప్పట్లో ఎటువంటి కేసు నమోదు చేయని పరిస్థితి అయితే ఉంది. అయితే పూర్తిగా వివరాల్లోకి వెళ్తే ఏదైతే అమరావతి రైతులకు సంబంధించిన ఒక రథోత్సవ కార్యక్రమంలో అయితే భారీ ఎత్తున మహిళలందరూ కూడా బస్సులో వెళ్ళడం జరిగింది. బస్సులో వెళ్తున్న టైంలో మార్గ మధ్యమంలో నందిగం సురేష్ అతని అనుచరులు ఆ బస్సును నిలిపివేయడం జరిగింది. అందులో ఉన్న మహిళలందరినీ కూడా తీవ్ర స్థాయిలో దుర్భాషలాడడం, తిట్టడం అంటూ కూడా జరిగింది. విపరీతంగా దాడి జరిగి అప్పుడు హైటెన్షన్ వాతావరణం నెలకొన్న సమయంలో కూడా ఆ మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, ఎంపీ ఈ రకంగా మాట్లాడుతున్నారంటూ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే పోలీసులు ఎవరు కూడా అతనిపై కేసు నమోదు చేయడం కానీ ఆ విషయాన్ని పట్టించుకోవడం కానీ జరగలేదు. అయితే ఇది 2020లో జరిగిన సంఘటన. అయితే ఆ క్రమంలో ఆనాడు గవర్నమెంట్ ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్లో అయితే కేసు నమోదు కాని పరిస్థితి అయితే ఉంది. అయితే నేడు కూటమి ప్రభుత్వం వచ్చాక నందిగం సురేష్ గతంలో అమరావతికి సంబంధించిన మొక్కలకు ధ్వంసం చేయడంలో కూడా అతనిపై కేసు ఉండడం, ఆయన గతంలో అయితే జైలుకి వెళ్ళడం కూడా జరిగింది. ఈ క్రమంలోనే నందిగామ సురేష్పై మరో కేసు అయితే నమోదైన క్రమంలో ఆయన డైరెక్ట్గా వచ్చి సత్తెనపల్లి కోర్టులో అయితే లొంగిపోవడం జరిగింది. అయితే సత్తెనపల్లి కోర్టులో లొంగిపోయిన తర్వాత మెజిస్ట్రేట్ అయితే బెయిల్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ సంబంధించిన కేసు అంతా కూడా ఒక మహిళను దూషించారు, మహిళను దుర్భాషలాడటం, మహిళపై దాడి చేయడం వంటి కేసు సెక్షన్లతో అయితే నందిగామ సురేష్పై అయితే కేసు నమోదైనట్టు అయితే తెలుస్తుంది. అయితే ఇదంతా కూడా గమనిస్తే కనుక నందిగం సురేష్ గతంలో వైసీపీ ప్రభుత్వంలో తన అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ అనేక రకాలుగా దాడులకి కానీ, మహిళలు దుర్భాషలాడడం కానీ ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి కేసులు నమోదైన పరిస్థితి అయితే ఉంది. అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి ఇతని పట్ల ఇతను అనేక ఇబ్బందులు పడ్డాడు. ఇబ్బందులు పడ్డ నేపథ్యంలో అయితే ఎంపీ సీట్ని ఇవ్వడం, గెలిపించడం కూడా జరిగింది. ఆ తర్వాత కొన్ని అమరావతికి సంబంధించిన కేసుల్లో అయితే నందిగం సురేష్ అయితే ఇరుక్కోవడం జరిగింది. అయితే ప్రస్తుతం అయితే బెయిల్ వచ్చి కొంత ఊరట లభించింది అయితే చెప్పవచ్చు.